ఈరోజు బేతంచెర్లకు ఒక హిస్టరీ. మే అందరూ ఉద్యోగాల వైపు మల్లుతుంటే నేను సైతం ఈ యొక్క భరతమాత సేవకు వస్తానని ఒక వీరనారి మన కావ్య గారు, బుగ్గన వీరనారి కావ్య గారు కూడా వాళ్ళ తండ్రి ప్రేరణతో తండ్రి చెప్పినా వినకుండా నేను దేశ సేవ చేస్తానని ముందుకు వచ్చినటువంటి బుగ్గన కావ్య గారిని కూడా మీ అందరికీ సగౌరవంగా గీతా మాధురి గారు వారిని ఆహ్వానించిందిగా కోరుతున్నాను. వారు అగ్రికల్చర్ చదివి ఉద్యోగాలకు పోకుండా మన భరతమాత సేవకు వచ్చారు. వారి తల్లిదండ్రులకు ఈ యొక్క సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం భరతమాత సేవకు అంకితం చేసినందుకు. రామకృష్ణారెడ్డి గారు కూడా వేదిక పైకి రావాల్సిందిగా సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం. వారి తండ్రి బుగ్గన రామకృష్ణారెడ్డి గారు వారు అగ్రికల్చర్ చదివి కూడా ఉద్యోగానికి పోకుండా ఈ యొక్క సేవకు వచ్చారు. గారు వారు కూడా ఈ యొక్క భర్త అదేవిధంగా.
అందరికీ నమస్తే. ఇప్పుడు బీజేపీ పార్టీ ఏదైతే ఉందో, ఒకప్పుడు ఎకనామిక్గా జపాన్ తర్వాత ఉండేదండి మన దేశం. ఇప్పుడు థర్డ్ ప్లేస్లో జపాన్ని ధీటుగా ఎదుర్కొంటూ థర్డ్ ప్లేస్లో ఎకనామిక్గా నిలబడడానికి కానివ్వండి, లేదంటే ఇప్పుడు మనకు పాకిస్తాన్ నుండి వచ్చిన అటాక్కి కూడా ధీటుగా సమాధానం చెప్తూ సింధూర్ అటాక్ కానివ్వండి, డిఫెన్స్లో కానీ ఆఫెన్స్లో I mean ఏదైనా ఇబ్బంది చేస్తున్నారన్న ప్రతి ఒక్క దానికి సరైన సమాధానం చెప్పగలుగుతుంది. ఇప్పుడు ప్రతి ఒక్క ఆర్మీ సోల్జర్ లాస్కి సరైన సమాధానం చెప్పగలుగుతుంది అంటే దానికి ఒకే ఒక కారణం ఏదైనా ఉందంటే బీజేపీనేనండి. ఇంతవరకు కాంగ్రెస్ పార్టీ పాలనలో మనం ఎన్నో చూసినాం, ఎన్నో ప్రాబ్లమ్స్ చూసినాం, ఎన్నో ఎంతో మంది ఆర్మీని మనం లాస్ చేసుకున్న తర్వాత కూడా ఇంకా కాంగ్రెస్ పార్టీ సైడ్ ఉన్న వాళ్ళకి చెప్తున్నా, చాలా చాలా అంటే ఇప్పుడు ఎకనామిక్గా కానివ్వండి, లేదంటే మామూలుగా రెగ్యులర్ వేలో కానివ్వండి, అంటే ఎడ్యుకేషన్ పరంగా కానీ చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నామండి కాంగ్రెస్ పార్టీ పాలనలో. సో ఇప్పుడు ప్రోగ్రామ్స్ వరకే వస్తే మనకు స్కీమ్స్ కూడా మన ఎంఎస్ఎంఈ స్కీమ్ కానివ్వండి, mini small and medium employ entrepreneurs అందరికీ కూడా ముందుకు తీసుకొచ్చి దగ్గర దగ్గర రెండు రెండు కోట్ల మంది మహిళా ఆంటర్ప్రెన్యూర్స్ని తయారు చేసిన ఘనత బీజేపీకి పార్టీకే ఉందండి. అందరికీ నమస్తే.